నిన్ను విడిచిపెట్టాలనిపించింది అమ్మా, కానీ నీ మాయేమో మళ్ళీ నీ నీడలో నిలిచిపోయాను. నిన్ను విడిచిపెట్టాలనిపించింది అమ్మా, కానీ నువ్విచ్చే బాధలు భరించలేక బాధల భగవంతుడివి నీవేనని నిన్ను విడిచిపెట్టాలనిపించింది. కన్నీళ్ళు గెలిపించకపోయినా నీటి కింద జ్వాలలు మంట పెట్టాయి. విస్మరణ వాహనమై నిన్ను పక్కన పెట్టాలనుకున్నా, కానీ గాలిలోన నీ పరిమళం వెనక నుంచి పలికింది. నిన్ను విడిచి పెట్టాలనిపించింది అమ్మా, కానీ నీ మాయేమో మళ్ళీ నీ నీడలో నిలిచిపోయాను. పక్కింటి బిడ్డ నవ్వులో నీ నవ్వు నన్ను తాకింది. ఓ శబ్దం నాలో చెవుల్లో వినిపించింది. నీవు నన్ను విడిచిపెట్టలేవు నాన్నా, అది నీ ప్రేమ ధ్వని అమ్మా, చీకటి తుంచిన వెలుగువమ్మా. నిన్ను విడిచిపెట్టాలనిపించింది అమ్మా, కానీ నీ మాయేమో మళ్ళీ నీ నీడలో నిలిచిపోయాను. తిరుగుబాటు చేసిన తిరిగి నీ ఒడిలోని ఓటమిని గెలుపుగా మార్చే మాయమ్మవు. తిరుగుబాటు చేసిన తిరిగి నీ ఒడిలోని ఓటమిని గెలుపుగా మార్చే మాయమ్మవు. కష్టాల్లో అర్థం నింపిన నీ శిక్షల పాఠం నిన్ను విడిచిపెట్టాలనుకున్న నేను ఇప్పుడు నీ పాదాల దగ్గరే శాశ్వతంగా నిలబడి ఉన్నాను. నిన్ను విడిచిపెట్టాలనిపించింది అమ్మా, కానీ నీ మాయేమో మళ్ళీ నీ నీడలో నిలిచిపోయాను. నిన్ను విడిచిపెట్టాలనిపించింది అమ్మ కానీ నీ మాయేమో మళ్ళీ నీ నీడలో నిలిచిపోయాను, నిలిచిపోయాను.